నమస్తే సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ క్లాస్లో యుఎల్ కి సెకండ్లో డెబిలిటేట్ డెబిలిటేషన్లో ఏదైనా ప్లానెట్ ఉన్నా లేదా యుఎల్ఆర్ డెబిలిటీలో ఉన్నా డెబిలిటేషన్లో ఉన్న మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఉందని చెప్పారు కదా. అంటే
యుఎల్ లార్డ్ కాదమ్మా, ఓన్లీ యుఎల్ కి సెకండ్ హౌస్ కానీ, సెకండ్ హౌస్ లార్డ్ కానీ, సెకండ్ హౌస్ లో ఉన్న ప్లానెట్ కానీ.
ఓకే, సెకండ్ హౌస్ లా అంటే సెకండ్ హౌస్ లో డెబిలిటేషన్ ప్లానెట్ ఉంటే కాదా?
రెండో ఇంటికి పరాశరుడు చెప్పింది ఏంటి అంటే రెండో ఇంటికి నీచ సంబంధం ఉన్నప్పుడు. ఓకే,
అంటే సెకండ్ లార్డ్ డెబిలిటేట్ అవ్వాలి.
చెప్తున్నా. డి వన్ చూస్తారు, డి వన్ లోని యుఎల్ ఎక్కడుందో లొకేట్ చేస్తారు. Okay, D one U L locate చేసి యుఎల్ సెకండ్ లో ఫస్ట్ ప్లానెట్స్ ఏమైనా ఉన్నాయేమో చూస్తారు. ఓకే,
సపోజ్ కన్యా లగ్నం అనుకోండి, కన్యా
మీరు వినట్లే, మీరు వింటే నేను చెప్పడం పూర్తవుతుంది.
Okay sir, ఓకే.
మీరు వినకుండా క్వశ్చన్లు వేస్తూ ఉంటే ఉపయోగం లేదు. వినండి. యుఎల్ ఫస్ట్ ఐడెంటిఫై చేయండి. యుఎల్ కి సెకండ్ లో ఏమైనా ప్లానెట్స్ ఉన్నాయేమో చూడండి. ఓకే, ఇది మొత్తం డి వన్ లో చేయండి ఫస్ట్. ఓకే, యుఎన్ కి సెకండ్ లో ఏమైనా ప్లానెట్స్ ఉన్నాయేమో చూడండి. ఉంటే ఒక కాగితం ఉంటే ఒక కాగితం మీద రాసుకోండి ఆ ప్లానెట్స్ ఏంటో. ఓకే, ఇది కాకుండా దానికి ఒక లార్డ్ ఉంటాడు, ఆ లార్డ్ పేరు కూడా రాసుకోండి. ఓకే, ఈ ఒకవేళ రెండు ప్లానెట్స్ యుఎల్ నుంచి సెకండ్ లో ఉన్నాయి అనుకోండి, దానికి ఒక లార్డ్ కూడా ఉంటాడు. మొత్తం మూడు ప్లానెట్స్ అయ్యాయి. ఆ మూడు ప్లానెట్స్ డి వన్ లో కానీ డి నైన్ లో కానీ నీచ పట్టకుండా ఉంటే క్లీన్ గా ఉన్నట్టు. ఓకే
ఓకే సార్. అంటే అప్పుడు you UL lord ఒకవేళ ఎగ్జాల్టెడ్ గా ఉంటే
ఏం లేదమ్మా, మా పెళ్లి జరిగినందుకు ఆ కుటుంబంలోని సంతోషంగా ఉంటాడు, నాకు మంచి పెళ్లి జరిగింది అని.
Okay, thank you sir.
ఇప్పుడు ఒక మగాడు అనుకోండి, యుఎల్ లార్డ్ ఎగ్జాల్టేషన్ లో ఉన్నాడు, లేకపోతే యుఎల్ లో ఎగ్జాల్టెడ్ ప్లానెట్ ఉంది, వాళ్ళ అత్తగారి గురించి లేకపోతే మామగారి గురించి గొప్పలు చెప్పుకుంటాడు, లేదా మా మావిడ చాలా మంచిది అని పది మందికి చెప్పుకుంటాడు, సంతోషంగా ఉంటాడు ఆ విషయం మీద. మళ్ళా చెప్తున్నాను వినండి, మ్యూట్ చేసుకో. డి వన్ లోని యుఎల్ ఐడెంటిఫై చేసి యుఎల్ కి సెకండ్ హౌస్ ఏముందో ఐడెంటిఫై చేయండి. దాంట్లో ఉన్న ప్లానెట్స్, దాని లార్డ్ ఒక కాగితం మీద రాసుకోండి, లేదా మనసులో గుర్తుపెట్టుకోండి. అవి డి వన్ లోని డి నైన్ లోని రెండిట్లోని నీచలో లేకుండా ఉంటే క్లీన్ గా ఉన్నట్టు, అంతే.